వచ్చావు?
West Godavari district.
West Godavari district. మీరు ముగ్గురు ఒకటేనా? మీరు ముగ్గురు? అరే ముగ్గురు.
ఆవిడకి.
నా వీడియోలు ఎప్పటి నుంచి చూస్తున్నారమ్మా?
3 months.
3 months. Video వింటున్నప్పుడు వీడియోలో చెప్పినాయి డైరెక్ట్గా ఓ మామూలు నెంబర్ రాలేదు కదా, సూపర్. 7 అంటే గత జన్మలో కర్మ ఫలాలు కూడా నీకు పనిచేస్తాయి. అందుకనే దివ్య దృష్టి వస్తుందని చెప్పా కదా ఇందాక. రైట్. డబల్ అంటే 77 వస్తే గత జన్మలో కర్మలు కూడా అంటే మంచి ఆత్మలు కానీ తల్లిదండ్రుల వంశపరిపరంగా అవి కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. అందుకనే 77 వస్తుంది. 7786 1 నుంచి ఇక చూడు ఎన్ని సున్నాలైనా పెట్టుకుని పో, ఇటు రాకూడదు కానీ ఒకటి వచ్చి మళ్ళీ సున్నా వచ్చింది అంటే నువ్వు ఏ బిజినెస్ పెట్టుకున్నా అద్భుతాలు చేయగలవు. సరే తల్లి, thank you. ఇప్పుడు వీడియో చూసిన తర్వాత ఇక్కడికి వచ్చారు, ఇక్కడికి వచ్చి క్లాస్ చెప్పిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపించింది. 3 మంత్స్ చేసినప్పుడు చూసినప్పుడు కూడా వీడియోస్ మీ చేశాను, చాలా అద్భుతంగా అనిపించింది.
రిజల్ట్ ఎలా ఉందమ్మా?
రిజల్ట్ కూడా బాగుంది.
పాజిటివ్.
మీ అన్ని మిమ్మల్ని కలవాలనిపించి వచ్చింది.
Thank you, thank you. ఇప్పుడు విశ్వంతో కనెక్ట్ చేశాను కదా, ఇప్పుడు క్లాస్ విన్న తర్వాత మీకేమనిపిస్తుంది? ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
ఇంకా దృఢంగా చేయాలనే గట్టి నమ్మకం వచ్చింది.
సాధించాలని అనిపిస్తుందా? సాధించగలవా?
సాధించాలి.
ఆ సంకల్పం నన్ను అనిపిస్తుందా లోపల?
ఉంది. అనిపిస్తుంది.
100%. Thank you, thank you. ఇది ఈ లక్ష ఈ 100 రూపాయలు 100 కోట్లతో సమానం నా చేతి నుంచి వస్తే. సరేనా? రైట్. అద్భుతంగా లక్ష్మీ ఆగమనం చేస్తున్నాను. తల్లిని ఆస్వాదించు, అనుభవించు, సంతోషంగా ఉండం. ఎందుకంటే లక్ష్మీదేవిని ఇంట్లో పిలిచి కూడా నెగిటివ్ మాట్లాడి హీనంగా దీనంగా దరిద్రంగా ఉండకూడదు. లక్ష్మీదేవిని ఇంట్లో పంపిస్తున్నా, అమ్మని మనసు పెట్టి మనసారా చూసుకోవాలి. లేదంటే అమ్మ ఏం చేస్తుంది? వెళ్ళిపోద్ది. అంతేనా? అదే ఒక నోటు అంటే ఒకటి అనుకోవద్దు, 100 కోట్లతో సమానం ఇది. అది బీజాన్ని నేను డైరెక్ట్గా విశ్వశక్తిని, నాలో ఉన్న ఆత్మశక్తి, ప్రకృతి, పంచభూతాల శక్తిని పంపిస్తున్నాను. అమ్మ ఈజీగా వచ్చేసింది ఆల్రెడీ. అందుకనే లక్ష్మీ ఆగమనం అంటే అమ్మని మీ ఇంటికి పంపిస్తున్నాను. హ్యాపీగా ఆనందంగా అనుభవించండి తల్లి. చేపట్టుకోండి.
సార్ వీడు చాలా మార్చాలి సార్, నెగిటివ్ చాలా ఉంది సార్ వీళ్ళు.
ఏమవుతాడు?
అబ్బాయి అబ్బాయి.
అవునమ్మ, అబ్బాయి అట్లా తిరుగు.
అసలు నా అసలు తల్లి ప్రేమ అనేది చూపించడు సార్.
ఇక మారిపోతాడు, హ్యాపీగా మారిపోతాడు, బాగా సంపాదిస్తాడు.
అసలు
నువ్వు నెగిటివ్ కాదులే కానీ తెలియక అర్థం చేసుకోవట్లే బాబు. ఇక నుంచి నీ జీవితం బాగుంటుంది, మంచిగా చూసుకోవాలి, డబ్బు సంపాదించు. డబ్బు ఉంటే అన్నీ వస్తాయి. డబ్బు లేకపోతే నలుగురిలో చులకనైతాము, ఎవరు గౌరవించరు, మనల్ని చులకన చూడటం. కనుక ముందు అమ్మ చెప్పినట్టు మెడిటేషన్ చెయ్యు మంచిగా. చాలా అద్భుతంగా డబ్బును ఎలా ఆకర్షించాలి ఏందనేది మీకు తెలుస్తుంది. ముందు మెడిటేషన్ చేయడం మొదలుపెట్టు. ఆ మెడిటేషన్ చేయడం వల్ల మన జీవితంలో మిరాకిల్స్ని చూస్తాం, అన్ని అవకాశాలు వస్తాయి. మంచిగా చదువు మీద ధ్యాస పెడతారు, ఉద్యోగం కానీ ఏ బిజినెస్ పెట్టినా అద్భుతంగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. డబ్బు ఉంటే అన్నీ వస్తాయి, అధికారం వస్తుంది, పలుకుబడి వస్తుంది, హోదా వస్తుంది, 10 మందిలో గౌరవంగా కింగ్లా జీవించవచ్చు. అదే డబ్బు లేకపోతే ఒకళ్ళ దగ్గర బానిసగా బతకాల్సి వస్తుంది, డబ్బుల కోసం ఒకళ్ళ దగ్గర చేయి చాచాల్సి వస్తుంది, నలుగురు నవ్వులు పాలవుతాం.
అవన్నీ చెప్తాను సార్, అవన్నీ చెప్తాను మొత్తం.
ఓకే అమ్మా, thank you. తండ్రి విశ్వమా చెప్పు బాబు, నువ్వు కూడా పలుకు.
తండ్రి విశ్వమా,
నీ బిడ్డనైనటువంటి నేను ఈ రోజుతో నా జీవితంలో డబ్బు సంపదలను, అష్టైశ్వర్యాలను, భోగ భాగ్యాలను, సకల సంపదలను నేను సంపూర్ణంగా ఆకర్షించుకుంటాను.
నీ బిడ్డనైనటువంటి నేను ఈ రోజుతో నా జీవితంలో డబ్బు సంపదలను, అష్టైశ్వర్యాలను, భోగభాగ్యాలను, సకల సంపదలను నేను సంపూర్ణంగా ఆకర్షించుకుంటాను.
నా జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకునే శక్తి, యుక్తి, ముక్తి నేనే.
నా జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకునే శక్తి, యుక్తి, ముక్తి నేనే.
నేను ఏదైనా చేయగలను, ఏదైనా సాధించగలను, Thank you universe, thank you my soul, thank you nature,
నేను ఏదైనా చేయగలను, ఏదైనా సాధించగలను. Thank you universe, thank you my soul, thank you nature. Love you so much.
తీసి సంపూర్ణ ఆరోగ్యంతో, డబ్బు సంపదలతో, అష్టైశ్వర్యాలతో, భోగ భాగ్యాలతో సంపూర్ణమైన జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా ఆదేశిస్తున్నాను. తదాస్తు. సదా రాత్రి ఇలా పెట్టు. అమ్మా ఫస్ట్ ఇంతకుముందు వచ్చావు కదా, ఈ రెండోసారి.
పార్శ్వగుట్ట.
ఇంతకుముందు వచ్చిన తర్వాత మీకేమనిపిస్తుంది?
ఫుల్గా సానుభూతి ఆలోచించాం సార్. కొంచెం వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పారు.
ఆహా,
దాని గురించి మళ్ళీ
సరే, ఓకే తల్లి. ఇప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుందా?
టైం పడుతుంది కదా సార్.
ఓకే ఓకే, చెప్తున్నా సరే కదా. ఒక 10 నిమిషాల తర్వాత కలవండి మీరిద్దరు, మీకు పర్సనల్ చెప్తాను, ఓకేనా? రైట్, పర్సనల్గా కలుద్దామని వచ్చారు. లక్ష్మీ ఆగమనం చేసేస్తాను, మాట్లాడు. లక్ష్మీ ఆగమనం చేస్తున్నాను తల్లి. ఆ రోజు వచ్చినప్పుడు చేయించుకున్నారా?
సార్
786 ఆ రోజు వచ్చారు కదా, చేయించుకురా?
ఆ రోజు ఇంటికాడ పెట్టేసింది.
ఆహా, రైట్ రైట్, ఓకే, మంచిది. రెండు రెండు సార్లు చేయించుకోవద్దు.
ఇదే ఫస్ట్ సార్.
ఈ లక్ష్మీ ఆగమనం చేయటం వల్ల మన ఇంట్లోకి డబ్బులు వస్తాయి. లక్ష్మీ ఆగమనం అంటేనే అమ్మను ఇంట్లోకి పిలుస్తున్నాము అని అర్థం. ఓకేనా? Welcome mummy, my dear money mummy, welcome to my home. అందుకని లక్ష్మీ ఆగమనం చాలా చాలా గొప్పది. ఎక్కడెక్కడో నుంచి వచ్చి, అంటే వేరే క్లాస్ విని అనుకున్న వాళ్ళు ఈ లక్ష్మీ ఆగమనం 3786 నుంచి లక్ష్మీ ఆగమనం చేయించుకొని పోయేవాళ్ళు కూడా ఉన్నారు. సరేనా? చేయి పెట్టండి మీరు, చేయి పైకి పెట్టండి మీరు, చేతులు చేతులు. తండ్రి విశ్వమా, ఈ జీవితంలో, నా జీవితంలో ఇప్పటి వరకు మంచే జరిగింది, భవిష్యత్తులో కూడా మంచే జరుగుతుందని నమ్ముతున్నాను. నా దగ్గరకు డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం రావటానికి ఏమైతే అడ్డుపడుతున్నాయో వాటిని తొలగించి నేను ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగటానికి నా దగ్గరకు డబ్బు, సంపద, ఐశ్వర్యం రాకుండా మూసుకుపోయిన తలుపులను ఈ క్షణం నుంచి తెరిపించు. Thank you universe, thank you money, thank you nature. తదాస్తు.